వధువేమో అలమేలు వరుడట శ్రీవారు, మనువాడి కలిసారు చెలిమి కలిమి ఒకరికొకరు. ఈ జంటను దీవించగా దేవతలందరి నోట పలికెను చల్లని మాట. శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి.
నీరాజనాంతరమాచమనీయం సమర్పయామి.
రక్షాం ధారయామి.
రక్షాం ధారయామి. నమస్కరోమి.
నమస్కరోమి. శ్రీ బోలో గణేష్ మహారాజ్ కీ జై.
శ్రీమద్రమారమణ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే
పశుపతయే నమో నమః.
ఓం భూర్భువస్సువస్త్రియంబకం యజామహే సుగంధిం హౌం జూం
సుగంధిం పుష్టివర్ధనం
సహ సహజోం హౌ.
సహ. లక్ష్మీనారాయణ నామధేయస్య అస్య యజమానస్య సహ కుటుంబస్య మృత్యోః పాలయ పాలయ
రోగాన్ మోచయ మోచయ.
ఆయుర్వర్ధయ వర్ధయ.
హౌ.
ఉర్వారకమివ బంధనాన్ మృత్యోర్ముక్తి. ఇక్కడ వేసేయండి. ప్రభావం ఆల్రెడీ విశ్వావసునామ సంవత్సరంలో పుట్టిన వారు ఒక విశ్వావసు చూసి ఇంకో విశ్వావసు చూస్తే కనుక 120 అవుతుంది. ఆ 120 సంవత్సరాల దాకా ఆ దంపతులు ఆరోగ్యంగా ఉండాలి అని, వారు అలా జీవనం చేస్తున్నారు, వారిని మీరు చూస్తూ ఉండాలని, తద్వారా మీకు కూడా 120 సంవత్సరాల ఆయుర్దాయం ఆనందంగా ఉండాలి అని ధ్యానం చేయాలి ఈశ్వరుని మృత్యుంజయ రూపకంగా. ఓం భూర్భువస్సువస్త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం
ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
జాతం ప్రపద్యామి.
సద్యో జాతం. ఈశ్వరుడు ఉంటే అమ్మవారు పార్వతీ రూపం ఎలా అవుతుందో, మృత్యుంజయేశ్వరుడు ఉంటే కనుక అమృతవల్లీదేవిగా ఉంటుంది. అమృతవల్లీదేవి అని. ఈ కలశములో మీ జన్మ నక్షత్రాలన్నీ వస్తాయి వరుసగా. ఇప్పుడు ఆవాహనం చేసినట్టు మీ భరణీ నక్షత్రము, భరణీ నక్షత్రానికి అధిపతి అపహ, నీరు అధిపతిగా ఉంటుంది. ఆ నక్షత్రం ఆవాహన అయింది. తర్వాత అమ్మగారి నక్షత్రం. ఓం అహిర్బుద్ధియ
నమః. ఓం మృగబాణయే నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం వృషాంగాయ నమః.
ఓం ఓం
ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః. ఓం స్వరమయాయ నమః.
ఓం అనీశ్వరాయ నమః.
ఓం మనీశ్వరాయ నమః.
ఓం సాంద్రాయ నమః.
ఓం పరం
అమృతేశాయ శర్వాయ మహా దేవాయతే నమః. శంకరస్య చరితా కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవ పాద సేవ తవ పాద సేవనం సంభవంతు మమ జన్మ జన్మని.
మళ్ళా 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 పూజ చేసేటువంటి అవకాశం ఇవ్వమని దేవుడు బాగా ప్రార్థన.
వెలుగురే కలవారు తెలవారి తామొచ్చి ఎండ ముగ్గులు పెట్టంగా, చిలక ముక్కుల వారు చీకటితోనే వచ్చి చిగురు తోరణ కట్టంగా, మనవలనెత్తే తాత మనువాడా వచ్చాడు మందార పువ్వంటి మా బామ్మని అమ్మమ్మని.
సకల కళ్యాణ సమృద్ధి ద్వారా సర్వశ్రేయ.
నోమీనమ్మల్లాలో నోమన్నలాలో సందామామ సందామామ నోచే వారింటిలోన పూచే పున్నాల బంతి సందామామ సందామామ.
పండంటి ముత్తైదు సందామామ, పసుపు బొట్టంత మా తాత సందామామ. నోమి నమ్మల్లాలో నోమన్నలాలో సందామామ సందామామ.
నోచే వారింటిలోన పూచే పున్నాల బంతి సందామామ సందామామ.
కూర్చుని చెరిగే చేటి కురులపై తుమ్మెదలాడే ఓలాల,
తుమ్మెదలాడే ఓలాల,
కుందిని దంచే నాతి దరువుకే గాజులు పాడే ఓలాల,
గాజులు పాడే ఓలాల.
గంధం పూసే మెడలో తాళిని కట్టేదెవరే ఇల్లాలా,
కట్టేదెవరే ఇల్లాల.
నెట్టినింటిలో మట్టెల పాదం తొక్కిన ఘనుడే ఏలాలా.
ఏలాలో ఏలాల ఏలాలో ఏలాల.